సినిమా చాలా బాగుంది అన్న కేజీఎఫ్ టూ మించి ఉంది వన్ ఓ టూ నుంచి ఉంది పక్క బ్లాక్ బాస్ట్ వెయ్యి కోట్లు పక్క సినిమా అన్న ఇండియన్ నెంబర్ వన్ ఇండియా ఆల్ టైం రిటర్న్ అవుతుంది స్టార్ ప్రభాస్ ఇండి ప్యాన్ ఇండియా స్టార్ మళ్ళీ ప్రభాస్ సార్ ప్రూవ్ చేసుకునేది ఈ సినిమా తోటి మూడు కి ఈ సినిమా సమాధానం చెప్తుంది వెయ్యి కోట్లు పక్కా కొడుతుంది ఈ ఇయర్ ఇదే హైయెస్ట్ ఎస్ ఇయర్ అవుతుంది ప్యాన్ ఇండియన్ ప్రభాస్ ఒక్కడే ఇండియాకి కి నారాజు ప్రభాస్ రాజు

మిర్చిలో అవుట్ ఎలా ఉంటదో అలాంటి కన్నోట్ మళ్ళీ సలార్లో చూడటం జరిగింది సినిమా ఎలా ఉందా అలా ఉంది పయ్యా డైనోసార్ కాదు పయ్యా అది ఒక ఎక్స్ పెడితే ఎలా ఉంటది సినిమాలో అలా ఉంది పయ్యా ఇంటర్వెల్ బ్లాగ్ ఉంటుంది పయ్యా మైండ్ అర్థం కాదు పయ్యా ఎవరికి ఫస్ట్ పది నిమిషాలు మిస్ అవ్వకుండా చూడాలి భయ్య ఫస్ట్ పది నిమిషాలు స్టోరీ అంటే తెలుస్తుంది ఆ తర్వాత బొమ్మ ఉంటుంది భయ్య మామూలుగా ఉండదు స్లో ఏం లేదు భయ్య స్లో లేదు ఏం లేదు సినిమా చూసి మాట్లాడండి ఎవరైనా స్లో అన్నారంటే ఎవరు చూసారు సినిమా చెప్పానండి స్లో ఉన్నాడు అన్నాడు వేస్ట్ భయ్య స్లో కాదేం కాదు భయ్య ఒక పది నిమిషాలు ఉంటుంది స్టార్టింగ్ అది ఫస్ట్ మనం స్టోరీ అర్థం చేసుకోవాలి దాని తర్వాత ఉంటుంది భయ్యా సినిమా ప్రభాస్ ఇంటర్వెల్లో ఇలా ఎక్కుతాడు భయ్యా జీపు అది బాక్స్ ఆఫీస్ అసలు బాడీ అర్థం కాదు భయ్య ఇలా ఏలేస్తాడు భయ్యా పేపర్ మీద ఆ ఏలేసినప్పుడే మనకు రికార్డులు వెళ్ళిపోతాయి సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్ భయ్యా నెక్స్ట్ లెవెల్ ఆ అర్థం కాదు అన్న స్టోరీలో డిఫరెన్సా అలా స్టోరీ డిఫరెంట్ అన్న ఇది మీరు అనుకుంటారు భయ్యా ఎస్ వస్తాడు కేజీఎఫ్ సంబంధం ఉన్నది ఏ ఉండదు భయ్య ఎస్ రాడు కేజీఎఫ్ రాదు ఇది డైనోసార్ ఇది ఇది ఎస్ కాదు ఇది డైనోసార్ ఇది ఉంటుంది భయ్యా చూసిన అర్థం కాలేదు అన్న మంచివుదన్నా ప్రభాస్కి పోటీ అంటే పృథ్వీరాజ్ ఇచ్చాడన్న నిజంగా అనుకున్నారు గోపిచంద్ రావాలి పృథ్వరాజ్ ప్లేస్లో అని కానీ పృథ్వరాజ్ న్యాయం చేశాడన్న బాగుందన్న సినిమా అన్న ఎన్ని కోట్ల మనం చెప్పలేం కదన్న కానీ సినిమా ఫ్యాన్స్ కల్ట్ ఫ్యాన్స్ ఎవరు ఉంటారో వాళ్ళకి మాత్రం వెళ్ళి సినిమా చూసిన వాళ్ళు ప్రశాంతంగా పడుకుంటారు భయ్య అంత బాగుంది అన్న శృతి అన్న మెయిన్ మెయిన్ లీడర్ అన్న ఆమెది ఇప్పుడు వచ్చే సినిమాలో హీరోయిన్ కి అంత లీడ్ లేదు కానీ ఇప్పుడు ఈ హీరోయిన్ ది మెయిన్ అసలు స్టోరీ పరిచయం అయ్యేది ఈమె వల్ల సినిమా మాత్రం ఉంది భయ్యా అసలు ఇంటర్వెల్ చూసిన వాళ్ళు నెక్స్ట్ నెక్స్ట్ నిద్రపోరు భయ్య అట్లా ఉంది సినిమా భయ్య ఈ సినిమా కేజీఎఫ్ వన్ నోట్ టూ కన్నా చాలా బాగుంది ప్రశాంత్ హీల్ గారి డైరెక్షన్ అయితే మనకి క్లియర్గా అర్థమైంది కాకపోతే ప్రభాస్ బాహుబలి హీరో కాబట్టి రెండూ కలిపి రెండు వేల కోట్లు కన్ఫామ్గా కొడతాడు ఫస్ట్ రోజు రెండు వందల కోట్లు వస్తుందన్న ఫస్ట్ వీక్ ఫైవ్ హండ్రెడ్ కోర్సు థౌజండ్ కోర్క్ పక్కా బ్లాక్ బ్లాస్ట్ ఈ సినిమా మా హి ప్రభాస్ అనే హీరో అవటం మాకు చాలా గర్వించగ విషయం పాన్ ఇండియా సూపర్ స్టార్ ప్రభాస్ కాస్త ప్యాన్ వాళ్ళు సూపర్ స్టార్ అవుతాడు ఈ సినిమాతో ఖచ్చితంగా ఈ సినిమా అన్ని రకాలు బ్రేక్ చేస్తుందని కోరుకుంటున్నాము సినిమా మొత్తానికి ఇంటర్వెల్ చాలన్నా ఆ ఇంటర్వెల్లో బాహుబలి టూలో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు చాలా బాగుంది ఇంటర్వెల్లో ఇంత ఎలివేషన్స్ ఇస్తారని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు మేము మేము హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తే టూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు ప్రశాంత్ నీల్కి డైరెక్షన్ కూడా హ్యాట్స్ ఆఫ్ ప్రభాస్ అన్న యాక్టింగ్ యాక్టింగ్స్ మళ్ళీ చెప్పక్కలేదు హ్యాట్ ఫ్యాన్స్ ఇక్కడ ప్రభాస్ అన్న తర్వాత ఏ హీరో అయినా సరే ఇండియా వైడ్గా ఈ సినిమా దేబకి డుంకీ కాదు కదా ఏ సినిమా కూడా నిలబడదు హండ్రెడ్ పర్సెంట్ ప్రభాస్ అన్న డైనోసర్ తొక్కుకుంటే వెళ్ళిపోతాడు ప్రభాస్ అన్న మార్కు ప్రశాంత్ హీరోకు లింక్ ఏం లేదన్నా లింక్ అవసరం లేదు సలరే చాలు నాలుగు కేజీఎఫ్లు పార్ట్ సమాను ఒక్క సలర్ చాలన్నా ఇంకా సీజ్ ఫైర్ ఇది పార్ట్ ఇది చెప్పక్కలేదు డే వన్ అండ్ హాఫ్ థౌసండ్ రోడ్స్ వస్తాను ఆశ్చర్యపడకలేదు ఆ రేంజ్లో చూపించి అన్న